గతంలో మరి 2019 ఎన్నికలప్పుడు కోడికత్తి కేసుతో సానుభూతి పొంది అధికారాన్ని చేపట్టారు. మరి ఈసారి కూడా అదే ప్లాన్ వర్కౌట్ అవుతుందా? ఇదొక పక్క ఉంటే మరొక వైపు చెల్లెళ్ల దెబ్బ. ఒక పక్క చెల్లెళ్ళు కూడా ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మరి రాబోయే రోజుల్లో ఆయన గెలిచే అవకాశం ఉందా? ఇలాంటి సానుభూతి అస్త్రాలను ప్రజలు నమ్ముతారా? అయితే ఆయన రాబోయే 2024 ఎన్నికల్లో గట్టెక్కి అధికారాన్ని చేపట్టగలుగుతారా? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్టూడియోలో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. అయితే గతంలో చూసుకున్నట్టయితే పురంధరేశ్వరి గారు సిఎస్ పైన డీజీపీ పైన చర్యలు తీసుకోవాలని లేఖ రాశారు ఎన్నికల కమిషన్కి. అప్పుడు వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలు ఖండించారు. మరి ఇప్పుడు సీఎం భద్రతకే రక్షణ లేకపోతే మరి ఇంకా ఆవిడ చెప్పింది కరెక్ట్ కాదంటారా? ఇది సిఎస్ డీజీపీ భద్రతా రాహిత్యం కాదంటారా?
ఖచ్చితంగా అండి. వాళ్ళ ముఖ్యమంత్రి మీదే వాళ్ళు అటాక్ చేయటానికి ఈ విధమైనటువంటి వైఫల్యం చెందారంటే ఖచ్చితంగా అది ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిగ్గుపడాలి. అట్లాంటి 753 మంది సెక్యూరిటీ గార్డుల్ని సెలెక్ట్ చేసుకున్నాడంటే వాళ్ళు ఒక చిన్న పని, అదేమన్నా పెద్ద లక్షల మంది ఉన్న పొజిషను ఎటు నుంచి వచ్చిందో తెలియదు అనుకోవడానికి ఏం లేదు. జస్ట్ రోడ్ షో మహా ఉంటే కొన్ని వందల మంది ఉంటారు. ఏ డైరెక్షన్ నుంచి వచ్చిందైనా కనపడుతుంది అక్కడ. వెంటనే అటువైపు పరిగెత్తుతారు, పబ్లిక్ పరిగెత్తారు, సెక్యూరిటీ వాళ్ళు కూడా పరిగెత్తారు. సహజమైన రియాక్షన్ అది. దానికోసం పెద్ద శిక్షణ అక్కర్లా. నాబోటాడు కూడా పరిగెత్తాడు, 70 ఏళ్ల వ్యక్తి కూడా. ఎందుకంటే అటు నుంచి రాయొచ్చింది కాబట్టి అటు వెళ్ళటం ధర్మం, అటు చూడాలి ఎవడో అనేది
అండ్ ఒకటేసారి గులకరాయి అంత దూరం నుంచి వేస్తే అంత గట్టిగా తగిలే ఛాన్స్ ఉండదు.
రాదమ్మా. అదే చెప్తున్నా.
సో
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వీరు అన్నట్టు ఆయనకి కేశినేని నాని గారికి గన్ కూడా వినపడింది అంటున్నారు. నిజంగా గన్నే కనుక వినపడితే కేశినేని గారు ఎంత ఆందోళన చెందాలండి. సెక్యూరిటీ వాళ్ళ మీద అరవాలి, ఒరే గన్ ఫైరింగ్ జరుగుతుంది, ముందు సీఎం గారిని చుట్టూతా మీరు గార్డ్ చేసేసేయండి, కిందకి తీసుకెళ్ళిపోండి. పబ్లిక్లో మా బోటి వాళ్ళు ఉండా కూడా అరుస్తాం కదండి, ఎవరుండా కూడా. ఎందుకంటే అవతల ఉన్నది సీఎంని గార్డ్ చేయాల్సిన అవసరం వాళ్ళకు లేదనుకున్నాం. వాళ్ళు ఏందో దిక్కులు చూస్తున్నారు, ఏమి ఈయన అన్నట్టు ప్రజలకి ఏమైనా మనం అడ్డం వస్తామని కూర్చుంటున్నారు. అక్కడ జరుగుతుంది చాలా తీవ్రమైన ప్రమాదం. ఇప్పుడు అసలు ఎయిర్ గన్ రేంజ్ ఎంత ఉంటుంది? ఎయిర్ గన్ నుంచి కొట్టాలంటే కింద వెహికల్ కింద ఉండాలి. ఆడు ఎక్కడో బిల్డింగ్ మీద నుంచి కొడటానికి ఏదో కెనడీ, జాన్ ఎఫ్ కెనడీని కొట్టినట్టు ఏదో బుక్ స్టోర్లో కూర్చుని స్కూల్ బుక్ స్టోర్లో అంత రేంజ్ ఉండే గన్ కాదు అది. పెల్లెట్ ఆయన అన్నట్టు ఇంత ఉంటాయి, బియ్యపు గింజ అంత ఉంటుంది.
మీరన్నట్టు ఆ గన్నుతో కొట్టినా రాయితో కొట్టినా ఆ దగ్గర నుంచి కొట్టాలి కాబట్టి అంత క్రౌడ్లోంచి, మా సభలకు చాలా జనం అంటున్నారు, అంత క్రౌడ్లోంచి ఆయన తప్పించుకుని వెళ్ళే అవకాశం కూడా ఉండదు.
అవును అవును, అసలు ఆ క్రౌడ్ లేరు, చిన్న క్రౌడ్ కాబట్టి కనపడుతుంది ఎవడెట్టా చెయ్యి ఇసిరాడు అనేది. షూ ఇసిరినా గులకరా ఇసిరినా కనపడుతుంది ఈడేనని. అట్టాగే కదా అక్కడ అంతకన్నా పెద్ద పెద్ద సభల్లో పట్టేశారు కదా, ఎక్కడైనా పడతారు. ఇప్పుడు పెల్లెట్ దీంతో ఆడే ఎంత రేంజ్ నుంచి కొట్టగలుగుతాడు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా పెద్ద వాడేదో AK-47 వాడాడన్నంత బిల్డప్, కోల్డ్ బ్లడెడ్ అని ఇవన్నీ వాడటానికి. కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటే వివేకానంద రెడ్డి గారిది కోల్డ్ బ్లడెడ్ మర్డర్. అది ఎందుకంటే ఒక కొన్ని నెలల నుంచి వర్కౌట్ చేశారు, ఎంతో స్క్రూప్లెస్గా వర్కౌట్ చేశారు. దానికి ఒక 40 కోట్ల రూపాయల సుపారీ కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఆయుధం కదిరిల్లి తీసుకొచ్చారు. ఎవడో ఈ కత్తి పట్టుకోవాలి, ఎవడ గొడ్డలు పట్టుకోవాలి, ఎవడేం చేయాలనేది అసైన్మెంట్ ఇచ్చేశారు. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్, అదే స్కీమ్ ప్రకారం అమలు చేశారు. ఎక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి, ఎక్కడికి పని పూర్తి చేసిన తర్వాత ఎక్కడికి రావాలి, మళ్ళీ ఆయన అవినాష్ రెడ్డి గారి ఇంటికి రావాలి, అక్కడ ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి, అక్కడి నుంచి డిస్పర్స్ అవ్వాలి, ఇవన్నీ కూడా జరిగినాయి. అది కోల్డ్ బ్లడెడ్ అంటారు. అంతేగాని ఆయన చెబుతున్నట్టు ఎవడో పెల్లెట్ కాల్చి దీన్ని ఆయన హత్య చేయటానికి కుట్ర పన్నారంటే ఒక పెల్లెట్తో కాలుస్తారా ఎవరినన్నా బుల్లెట్? తర్వాత ఇంజురీ కూడా అది మాకు, నేను విలేజెస్ నుంచి వచ్చినాడిని, మేము పొలాల్లో వెళ్తున్నప్పుడు తుమ్మకి చెట్లు అవి మాకు గీసుకున్నప్పుడు ఎలాంటి ఇంజురీ కలుస్తుందో తెలుస్తుంది మాకు. చిన్నప్పటి నుంచి గీసుకుంటాయి, గీసుకుంటే ఇట్ట అనుకుంటా వెళ్ళిపోతాం. నిన్న ఆయన కూడా అట్టాగే వెంటనే ఇట్ట అన్నాడు. అది ఎప్పుడన్నాడు? గజిమాలేసి తీస్తున్నప్పుడు అన్నాడు. అక్కడ నాకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే దాంట్లో ఇనప బైండింగ్ వైర్ లాంటివి వాడతారు, మెత్తటి వైరు. ఆ మెత్తటి వైర్ అంటే ఈ ప్లాస్టిక్ వైర్ కాదు, ఐరన్ వైరే. వాటిని చుడతారు, లేకపోతే గజమాలు ఊడిపోతుంది. ఒకసారి వాటిని క్రేన్లతో కూడా జేసీబీలతో పెడతారు. ఊరికే నామినల్గా ఆయన తలాట పెడతారు ఆ ఇద్దరు. అప్పుడు ఈయనకి గీసుకోగానే ఇట్ట అన్నాడు, దెబ్బ తగలేదని కాదు, గీసుకున్న మాట వాస్తవమే. వీళ్ళన్నంత బిల్డప్ ఆ చీఫ్ మినిస్టర్ మీద ఎవరు చేయడు. చేస్తే సక్సెస్ఫుల్ అటెంప్ట్ చేస్తారు కానీ అన్సక్సెస్ఫుల్ అటెంప్ట్ అసలు చేయరు. ఎందుకంటే చాలా ఫోర్స్ ఉంటుంది అక్కడ. వెంటనే ఆ బిల్డింగ్ చుట్టుముట్టేస్తారు. చుట్టుముట్టేసి టెర్రాస్ మీద ఎవడున్నాడు అనేది పట్టుకుంటారు, లేకపోతే ఏ విండో దగ్గర ఎవడో ఇసిరాడు అనేది వెంటనే తెలిసిపోదు అక్కడికక్కడే. నిన్న వైజాగ్ తెనాలి ఇన్సిడెంట్లో పట్టేశారు కదా, పబ్లిక్లో కూస్తి కదిలినా కూడా పోలీసులు కూడా చూస్తూ ఉంటారు 1000 కళ్ళతో, ఎవడన్నా చెప్పు తీస్తున్నాడా, రాయి తీస్తున్నాడా, ఇంకేదన్నా కదులుతున్నారా అని మనకు తెలియకుండా మన 1000 కళ్ళు అబ్జర్వ్ చేస్తాయి. అట్లాగే సీఎం లాంటి సభల్లో అంత సెక్యూరిటీ వైఫల్యం ఉంటుంది అనుకోను. ఇంకోటి ఏంటంటే నిజంగా కనుక అది రాయే అనుకున్నప్పటికీ కూడా వెంటనే సెక్యూరిటీ గార్డ్స్ అలర్ట్ అయిపోయి ఆయన చుట్టూతా నిలబడాలి, ఆయన కింద కూర్చోబెట్టేసి వీళ్ళు పైన ఇలా కమ్ముకోవాలి. వీళ్ళ ప్రాణాలు పోయినా పర్వాలేదు, అవతల నుంచి వచ్చి కడప నుంచి వచ్చిన బాంబు పడ్డా కూడా ముందు వీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత విఐపికి దెబ్బ తగలాలి తప్ప విఐపికి దెబ్బ తగిలేటట్టు వాళ్ళు వ్యూ ఇవ్వకూడదు. అట్లా వ్యూ ఇస్తున్నారు, చక్కగా కనపడుతున్నాడు ఆయన. తర్వాత వెళ్ళి ఇంజురీ అప్పుడు కూడా దాంట్లో నుంచి ప్రచారం కోసం చేస్తున్న దీనిలాగా ఉంది, విండోలో కనపడుతున్నాడు చాలా క్లియర్గా, అంటే క్లియర్గా. తర్వాత మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాడు, ఈ ట్రీట్మెంట్ అవ్వలేదని. ఒక 15-20 మంది డాక్టర్స్ టీము వాళ్ళందరూ ఈయన్ని దీని మీద కూర్చోబెట్టి, స్ట్రెచ్చర్ మీద కూడా కాదు, దాన్ని ఏమంటారు, టేబుల్ మీద కూర్చోబెట్టారు. తీరా వేసింది ఏంటంటే ఇట్లా మనకి బజార్లో దొరుకుతాయి కదా మెడ్, దాన్ని ఏమంటారు, పట్టి, అది ఒక్కటేశారు. దీనికి ఇంతమంది వాళ్ళు డ్రెస్సులు గిస్సులు అన్నీ వేసేసుకున్నారు. ఆపరేషన్ థియేటర్లో ఉండంత హంగామా ప్రోటోకాల్ మెయింటైన్ చేశారు. తీరా చూసి ఆయన నవ్వుతున్నాడు, వీళ్ళందరూ నవ్వుతా గ్రూప్ ఫోటో దిగారు. ఇదేదో శుభం అయిపోయినట్టు, అంటే మనం చేసిన కార్యక్రమానికి శుభం కార్డు వేసినట్టుగా అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. ప్రచారం బ్రహ్మాండంగా జరిగింది. The ultimate ఏంటంటే ఇంతమంది స్టాఫ్ మొత్తం, ఇప్పుడు ఎవడన్నా అదే దెబ్బతో వచ్చారనుకోండి, నా బోటాడో మీ బోటాడో వెళ్తారు. అసలు ఎవరన్నా అటెండ్ అవుతారు అక్కడ? ఎల్వై అక్కడ అవుట్ పేషెంట్ దగ్గర అక్కడ ఏదో పట్టి ఇస్తారు, అతికించుకుని పొమ్మంటారు. కానీ వీళ్ళు ఇంత డ్రెస్సులు వేసుకుని కూర్చున్నారంటే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లాల్సినంత డ్రెస్సులు అంటే ఏంటంటే మ్యాగ్నిఫై చేసి చూపించడం అనమాట. జరిగిన ఇంజరీ కన్నా కూడా ఇంతమంది డాక్టర్స్ అటెండ్ అయితే కానీ ఆయన సేఫ్గా బయటకు పడలేకపోయాడు అన్నంత బిల్డప్ ఇచ్చారు.
రైట్, ఇప్పుడు అన్నట్టు పోలీసుల తీరుపై కూడా ఇక్కడ అనుమానం వస్తుంది.
ఇప్పుడు అది కరెక్ట్గా అదే చెప్పబోతున్నాం. ఇప్పుడు అసలు నిన్న రాత్రి ఎవరైతే సెక్యూరిటీలో ఉన్నారో, మరీ ముఖ్యంగా బస్సు మీద ఉన్నారు చూసారా, వాళ్ళని ఇమీడియట్ సస్పెండ్ చేసేసేయాలి. ఎందుకంటే ఒక వీఐపీకి అంత థ్రెట్ వచ్చిన తర్వాత కూడా అంత కూల్గా వాళ్ళు కూర్చున్నారంటే అసలు వాళ్ళు ఫిట్ ఫర్ నథింగ్. అంటే ఒక లేమ్యాన్ కూడా చేయడు. ఊళ్ళల్లో కూడా ఎవరినన్నా ఒక వ్యక్తి మీద దాడి చేస్తుంటే నలుగురు వచ్చేసి ఆపేస్తారు, ముందు కమ్ముకుంటారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీద కొట్టినంత ఇతను కొట్టలేరు కదా, కొడతాడు ఒక్కోసారి ఆవేశంలో, తింటే తిన్నాం, కానీ ఒక వ్యక్తి తినే బదులు నలుగురు మీద డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ఇంటెన్సిటీ తగ్గుతుంది, ఇంతలోకి ఆయన పట్టుకుంటారు. నిన్న వాళ్ళు అసలు వాళ్ళ డ్యూటీలో ఏమి నేర్పారో మరి మనకు తెలియలా. స్పెషల్గా రిక్రూట్ చేసిన వాళ్ళు విఐపి అంత రాళ్ళ దెబ్బలు, తోటా దెబ్బలు, లేకపోతే క్యాట్ బాల్తోనో లేకపోతే ఇంకా తర్వాత ఏం వేస్తారో కూడా తెలియని పరిస్థితి. అసలు అందులో చీకటిగా ఉన్నప్పుడు అసలు వెహికల్ అక్కడి నుంచి మూవ్ చేసి తీసుకెళ్ళిపోవాలి. రెండోది ఆయన కిందకి దింపేసేయాలి. ఆ డోర్ ఉంటుంది కదా పైన, అది డోర్ క్లోజ్ చేసేసేయాలి, ఏదైనా వచ్చి మీద పడుతుందని. ఏది చేయకుండా వాళ్ళు అక్కడ ఇంకా ఈయనేదో సినిమాల్లో కొన్ని సినిమాల్లో బుల్లెట్ తగిలితే ఆ హీరో దీన్ని ఇట్లా పీకేసి అవతల పడేసి చేస్తాడు చూసారా. ఆయనకి తగిలిన చిన్న దెబ్బ ఆయన కంటిన్యూ చేస్తానన్నా కూడా వీళ్ళు ఒప్పుకోకూడదు. సార్ ఇదేదో ప్రమాదం జరిగింది ఇక్కడ ఉంది, మనం ఈ చీకట్లో ఉండటానికి అంత చెప్పక్కర్లా. అసలు వీఐపీని రెండు లెక్కలు పట్టుకుని ముందు బస్సులోకి దింపేసి మూతేసేయాలి.
రైట్, మీరన్నట్టు అక్కడ పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించడం, ఆ వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనపై ఆత్మహత్య కేసు హత్య కేసు నమోదు చేస్తున్నారంట.
అదే మరి
అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి సంబంధించిన ఆధారాలు చెప్తే 2 లక్షల రివార్డు కూడా ప్రకటించారు. అంటే ఇది పోలీసుల చేతకాంత.
అది ఒక వైఫల్యం. ఇంకా అంతకన్నా సిగ్గుచేటు ఉందా? చీఫ్ మినిస్టర్ మీద దాడి జరిగితే ఎవరన్నా చెబితే అంటే వీళ్ళెందుకు ప్రతిసారి ఇలాంటి ఇన్సిడెంట్స్ చేసినప్పుడల్లా 1 లక్ష 2 లక్షల రివార్డు ప్రకటిస్తే ప్రజలే తీసుకొస్తారు ఆడిని. అయినా కాకపోయినా 2 లక్షల కన్నా తీసుకొచ్చేవాళ్ళు బోల్డు మంది ఉండారు, తీసుకొచ్చి చూపిస్తారు. ఇదేంటండి ఏమన్నా అర్థం ఉందా? ఒక పక్కనేమో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెబుతున్నాడు, చాలా planned cold blooded murder attempt జరిగింది అన్నప్పుడు ఎంత తీవ్రత ఉందో అందులో. ఆ తీవ్రతని వీళ్ళు ఏమి ఇన్వెస్టిగేట్ చేయకుండానే ఎవరన్నా మీరు చెప్పండి అయ్యా మాకు తెలిస్తే పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళాలి, ఆమె చెబుతుంది ఇలాంటి ఫలానాడయ్యా అని మా ఇంటికి వచ్చి అన్నం తినేళ్ళాడని. అట్లాంటి ప్రకటన ఇవ్వటం అంటే ఆయన చెప్పిన దానికి ఈ బిల్డప్కి దీనికి ఏమన్నా సంబంధం ఉందా? తర్వాత డీజీపీ లాంటి పెద్ద పెద్ద హోదాలు ఉన్న వ్యక్తులు ఉన్నప్పుడు దాన్ని ఎంత సీరియస్గా తీసుకుని వితిన్ 24 అవర్స్లో అసలు అది క్యాట్ పాల్టా లేకపోతే తీగ గీసుకుందా లేకపోతే ఏదన్నా ఎయిర్ గన్ నుంచి వచ్చిందా, AK-47 నుంచి వచ్చిందా చెప్పాలి కదా. చెప్పకుండా తర్వాత మేము ఆ డ్యూటీలో ఉన్న మొత్తాన్ని సస్పెండ్ చేసాము, వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదు. ఇలాంటిది ఇంకొక ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా వాళ్ళు తెల్లముఖం వేసుకు చూస్తూ ఉంటారు. ఇవాళ ఎయిర్ పెల్లెట్ కాబట్టి సరిపోయింది, రేపు ఏదన్నా అంతెందుకమ్మా, మొన్నే కదా ప్రధానమంత్రి సభలో ఫెయిల్ అయ్యారని చెప్పి ఇంతమంది ఎస్పీలను సస్పెండ్ చేసినప్పుడు డీజీ గారు ఎంత అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు సీఎం, సొంత సీఎం విషయంలో ఎవరైనా వీఐపీకి ఇవ్వాలి కదా, Chandrababu నాయుడు గారికైనా ఇవ్వాలి, ఎవరికైనా ఇవ్వాలి. ఇంకా అంత జరిగిన తర్వాత కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే మనం ఈ పోలీస్ వ్యవస్థలో ఎవరిని తప్పు పట్టాలి? ఎవరైతే టాప్ పొజిషన్లో ఉన్నాడో ఆయనలో సుడుకు రాలా. ఇంకా వీళ్ళకి సరైన ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వలేకపోయారంటే బస్సు మీద ఉన్న పోలీసులు నిలువు గుడ్లేసుకు చూసుకుని ఇంకా ఆయన కొట్టమని వీళ్ళు కూర్చోవటం, మాకు తగలొద్దు, తగిలేదేదో ఆయన మీద తగలమనే. నిజంగా ఆడు ఇటు చేస్తే రెండవది ఇంకా పవర్ఫుల్గా వస్తుంది, ఇంకొక ఏదన్నా బుల్లెట్ కానీ ఇంకోటి. చాలా ఫెయిల్ అయినట్టు. మొన్న ప్రధానమంత్రి గారి సభకి అది అయింది, సొంత సీఎం ఇవాళ ఆయన సిగ్గుపడాలి. ఇంతమంది ఎస్పీలు సస్పెండ్ అయ్యారు, ఐజీ అయ్యాడు, ఒక డిఐజీ సిట్టు అతను కూడా అయ్యాడు కదా. ఇంత తర్వాత కూడా వాళ్ళకి ఏమీ ఇది రాలా. ఇప్పుడు ఆయన అన్నట్టు ఆయన ఒకసారి అన్నాడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నాకు నమ్మకం లేదని. ఖచ్చితంగా ఇప్పుడు అదే రుజువైంది, ఆయన చెప్పిందే నిజమైంది. ఆయన్ని కాపాడే పరిస్థితిలో కూడా ఆ పోలీసులు లేరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రం తెలంగాణ నుంచో కర్ణాటక నుంచో పోలీసులు తెచ్చుకోవాల్సిన పరిస్థితే ఉంటుంది. నిజంగా కూడా ఆయన చెప్పిందే వాస్తవం అనిపిస్తుంది.
ఎన్డీఏ దూసుకుపోతుంది అని ఓ పక్క ఎలా జరుగుతుండే, ఈరోజు నిన్న జరిగిన ఘటన ఏదైతే ఉందో దానిపై సీఎం స్పందించడం జరిగింది. ఆయనకు ఆయన అర్జున్తో పోల్చుకుంటున్నారు. అర్జునికి ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్రంలో కౌరవులు గెలిచినట్టు కాదు అని కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఈ దుష్ట చతుష్టయంతో పోలుస్తున్నారు ఎన్డీఏని. ఉన్న ఈ దుష్ట చతుష్టయం ఇలా బాణాలతో నన్ను అంటే వాళ్ళు ఓటమికి దగ్గర అవుతున్నారు, నేను గెలుపుకి దగ్గర అవుతున్నానని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు? ఆయనకు ఆయన అర్జున్తో పోల్చుకోవటం ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఆయన అర్జునుడితో పోల్చుకోవటం, ఆయన నిన్న రథం మీద ఉన్నాడు, కృష్ణుడు లేడండి. ఆయన అర్జునుడు సొంతంగా అవతలాడికి వెళ్ళి బాణం ఇచ్చి రాలా వేయమని. అర్జునుడు ఎంత తీవ్రమైన బాణాలు వేసినా కృష్ణుడు ఉండి దాన్ని అన్నింటినీ తప్పించుకుంటా తీసుకెళ్ళిపోయాడు అర్జునుడిని. నిన్న చూశారు కదా, వాళ్ళు తప్పించాల్సిన వాళ్ళే పక్కకు తప్పుకెళ్ళిపోయారు, పోతే పోయింది అర్జునుడు పోతాడని. ఆ కృష్ణుడు లాంటి రథసారథులు అక్కడ లేరు. డీజీపీ పరిగెత్తుకు రావాలి. అసలు ఏంటి ఇప్పుడు వాళ్ళ ఆఖరికి మేమేం చేయలేక 2 రోజులు కూడా వాళ్ళకి దర్యాప్తు చేసే ఓపిక అవసరం కనిపించలా. ఈయన అన్నట్టు ఆయన ప్రాణం ఏముందో, ఏదో 2 లక్షలు ఇవ్వంటారా, ఎవడన్నా చెబుతాడేమో, దొరికితే దొరుకుతాడు, లేకపోతే లేదు. సీరియస్నెస్ లేదు. కృష్ణుడు ఆయన ప్రాణం కన్నా కూడా అర్జునుడి ప్రాణానికి ఎక్కువ విలువిచ్చి ముందు నుంచుని కురుక్షేత్రం నుంచి ఎటు నుంచి ఎటు ఏ వస్తువు వస్తుందా అని చూసుకుంటా అన్నిటిని తప్పించుకుంటా తీసుకెళ్ళాడు. ఈయన ఎన్నుకున్న రథసారథి ఏమి నేను చూడలేను, చెప్పలేను, ఎవరన్నా ఉంటే చెప్పంటారా మీకు పైసలు ఇస్తానని. ఎవడన్నా కనుక మన సోషల్ పోస్టులు పెడితే వాళ్ళు ఏదో 10 రూపాయలు ఇచ్చారు కదా, అట్టాగే దీని మీద కూడా ఎవడన్నా సమాచారం ఇస్తే మేము డబ్బులు ఇస్తామంటున్నాడు. కానీ ఇది నా డీజీపీగా ఉన్నప్పుడు ఇది జరిగింది, ఇది చాలా అవమానకరం, మా పోలీసు విభాగానికే ప్రతిష్టాత్మకంగా మేము దీన్ని దర్యాప్తు చేసి పట్టుకుంటాము అనే పట్టుదల అక్కడ కనపడతలా. ఈయన కూడా నేను ముఖ్యమంత్రిని కదా, మరి నన్ను ఈ
అంటే ఇక్కడ కావాలనే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు, కావాలనే ఇదంతా చేశారు అని కూడా ఆరోపిస్తుంది టీడీపీ. అంటే
టీడీపీ ఆరోపణ పక్కన పెడదామమ్మా. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి కదా, ఇవాళ 2 లక్షలు పెట్టినప్పుడు ఆయన బహిరంగంగానే చెప్పాలి, అరే బుద్ధి ఉందా గడ్డి తింటున్నారా మీరు, నా ప్రాణానికి 2 లక్షలు కట్టి మీరు చేస్తున్న దర్యాప్తు ఏంటి, మిమ్మల్ని ఇంత డబ్బులు పెట్టి నేను ఎందుకు మెయింటైన్ చేస్తున్నాను, ఇంత వ్యవస్థ ఉంది, తర్వాత నా కోసం సెక్యూరిటీ స్పెషల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వకపోయినా అంతకు ఈక్వలెంట్ ట్రైనింగ్ ఇచ్చాం మనం, వీళ్ళు ఎందుకు రైజ్ అవ్వలేకపోయారు అకేషన్కి తగ్గట్టుగా. నిన్న నన్ను వేరే పరిస్థితులు కనుక వస్తే కూడా మరి నన్ను అక్కడ గాలికి వదిలిపెట్టి మీరు వెళ్ళిపోతారు కదా, అంతే కదా. ఇప్పుడు ఆయన కనుక అక్కడ పడిపోయాడు అనుకోండి, వీళ్ళు దిగేసేసి వెళ్ళిపోతారు ఎక్కడాడక్కడ, ఆ బస్సు అక్కడే ఉంటుంది. నిన్న చీకట్లో బస్సు మీద దాడి జరిగినప్పుడు బస్సును ముందుకు తీసుకెళ్ళిపోవాలి, మనందరం ఆయన్ని కమ్ముకోవాలి, ఆయన ముందుకు కిందకు పంపేసేయాలనేటువంటి కనీస జ్ఞానం లేనటువంటి రథసారథులతో అర్జునుడు పోల్చుకుంటాడా? కృష్ణుడు ఉన్నాడంటే అర్జునుడు ఎంత ధైర్యంగా ఉండేవాడంటే తనకు ఇతరుల నుంచి ప్రమాదం వస్తుందన్న అపనమ్మకం ఆయనకి లేదు. ఆయన ఎప్పుడు కూడా ప్రత్యర్థి మీద బాణాలు వీటి మీద శ్రద్ధ పెట్టాడు.
అయితే గతంలో ఏ సంఘటన
అంతేగాని ఈయనలాగా నాకు ఏ కిటికీలో నుంచి పెల్లెట్ వస్తుందా లేకపోతే దాన్ని ఏమంటారు గులకరాళ్ళు వస్తుందా చూసుకోవాల్సిన అవసరం లేదు. అది దాని నుంచి కూడా కాపాడలేని సంరక్షణలో నువ్వుండి అర్జునుడితో పోల్చుకోవటం అంటే ఎట్లా ఉంటుంది అంటే అది తప్పు పోలిక. ఆయనకి బహుశా ఆయన ఎక్కువ ఇది చదువుతాడు కదా బైబిల్, ఇందులో సూక్ష్మాలను గ్రహించాలి. మహాభారతంలో విడివిడిగా అట వ్యాఖ్యలు రాయరు, దాన్ని అన్వయించుకుంటూ దాని డెప్త్ని అర్థం చేసుకోవాలి మహాభారతం. మహాభారత్కి బైబిల్కి ఉన్న తేడా ఏంటంటే మత్తాయి అని ఒక అధ్యాయం ఉంటుంది, ఆ అధ్యాయంలో వ్యాఖ్యలు ఉంటాయి, నంబర్లు ఇస్తారు 334/2:1 అట్లా అట్లా వ్యాఖ్యలు ఉండవు ఇక్కడ. దీన్ని అన్వయించుకోవాలి అక్కడ పరిస్థితులకి తగ్గట్టు. ఇప్పుడు అర్జునుడు ఉన్నాడు, ఆయన చెప్పుకున్నాడు కదా అర్జునుడని. అర్జునుడు ఎంతటి మహానుభావుని తెచ్చుకుని పెట్టుకున్నాడు, మొత్తం విశ్వాన్ని కంట్రోల్ చేయగలిగిన వ్యక్తిని. కానీ నిన్న నిన్ను గులకరాయి నుంచి కాపాడటానికి కూడా వాళ్ళు పనికి రాలేదే, నిన్ను అక్కడి నుంచి కూడా తప్పించలేని పరిస్థితి. కట్టికి చీకట్లో నీ మీద దాడి జరుగుతుంది అనుకుందాం, ఆ దాడిలో వాళ్ళు ఏ మాత్రం నిన్ను రక్షించే పనిలో లేరు, వాళ్ళ స్వరక్షణ వాళ్ళు చూసుకున్నారు. కింద కూర్చుంటే మనకు తగలదని వాళ్ళు కూర్చున్నట్టుంది.
ఏ సంఘటన జరిగినా కూడా అది టీడీపీ మీద నెట్టే ప్రయత్నమే చేసింది వైసీపీ. అయితే నిన్న జరిగిన ఘటన ఏదైతే ఉందో దీనిపైన అంబటి రాంబాబు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అసలు సానుభూతి పొందాల్సిన అవసరం మా పార్టీకి లేదు, మాది ప్రజల పార్టీ, ప్రజలు మాకు అండగా ఉన్నారు. అటు Chandrababu నాయుడు గారు అధికారం లేకపోతే ఉండలేరు, అందుకే ఏ హత్య రాజకీయాలకు కుట్ర రాజకీయాలకు తెరదీశారు అని మాట్లాడుతున్నారు. సో ఎలా అంటారు ఫైనల్గా?
ఇప్పుడు ఒక హత్య రాజకీయాల్లో సొంత చెల్లెలు వివేకానంద ఆయన చిన్నానే కదా, చిన్నాన్న కూతురు ఎవరు? ఏకైక కూతురు డాక్టర్ సునీతారెడ్డి. డాక్టర్ సునీతారెడ్డి వాళ్ళ నాన్న ఎవరో కనుక ప్రత్యర్థులు చంపితే ఈయన మీద వేయాల్సిన అవసరం లేదు కదా, Chandrababu పేరే చెబుతుంది, లోకేష్ పేరే చెబుతుంది కదా. కానీ ఇది చేయించింది ఇది ఇవాళ మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇంకా ఒక ఆర్బిట్లోనే చెప్పింది. ఇంకా నెక్స్ట్ ఆర్బిట్లోకి వెళ్తే ఇంకా ఎక్కడికెక్కడికి వెళ్ళి ఫోన్ ఆయన దగ్గర ఉంది. ఇవాళ నాకు అసలు ఏమీ సంబంధం లేదని చెబుతున్న అవినాష్ రెడ్డికి ఈయన టికెట్ ఇచ్చాడు. ఎంత సంబంధం ఉందో ఇవాళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సునీతారెడ్డి గారు ఎన్నెన్ని రోజుల నుంచి ఇది పథకం ప్రకారం మాట్లాడుకుంటున్నారు, ఏ ఏ యాప్లు ఉపయోగించి మాట్లాడారు, వాయిస్ రికార్డర్లు ఎన్ని వాడారు, వాట్సాప్ మెసేజ్లు ఎన్ని వాడారు, వీడియోలు ఎన్ని ఉన్నాయి. తర్వాత అతను పేరేంటి, శివశంకర్ రెడ్డి వాళ్ళ ఇంటి ముందు ఆ రాత్రి హత్య జరిగినప్పుడు పరిగెత్తుతున్న వీడియోతో సహా, తర్వాత ఏమో గూగుల్ టేక్అవుట్ ద్వారా అవినాష్ రెడ్డి ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఈయన ఎవరైతే తెలియదు అని చెప్పాడో, ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో, ఎవరైతే అప్రూవర్గా ఉన్నారో వాళ్ళందరూ ఆ ఇంట్లో ఉన్నట్టు గూగుల్ టేక్అవుట్ మీ నంబరు నా నంబర్ ఎందుకు చూపించలా? అది ఒకవేళ తప్పు అనుకుందాం, ఇంకా ఇతర ఎవరి నంబర్లు చూపించట్లేదు కదా. సిబిఐ ఎంక్వైరీతో కోరిలేట్ అవుతున్నాయి ఆ నెంబర్లు, పక్కాగా కోరిలేట్ అవుతున్నాయి, టైమింగ్స్ అవుతున్నాయి. ఆ రోజు రాత్రి హత్య జరిగిన టైంలో 1:30కి ఎవరన్నా ఒక ఎంపీ లాంటి వ్యక్తి ఎవరితో అన్నా ఫోన్లో మాట్లాడాల్సిన అవసరం ఏముంటుంది? ఏమన్నా క్రిమినల్ యాక్టివిటీ చేస్తే తప్ప. ఆయన ఆ రాత్రి అంతా నిద్రపోకుండా ఆయన తండ్రి ఈ ఫోనుల మీద ఇంత వ్యవహారం తిప్పుతున్నదంతా మీరు చెప్పకపోయినా, రక్తం తుడిచేసినా, బట్టలు మార్చినా, బాత్రూంలో పడిన వ్యక్తిని తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టినా ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ని అయితే ఎవరు చెరపలేరు కదా. సెటిలైట్ అంటున్నా, అది ఏంటి ఇంటర్నెట్ ప్రొవైడర్ డేటా రికార్డర్స్లో అవి ఖచ్చితంగా ఉంటాయి. అవన్నీ కూడా ఇవి చూపించింది. ఇంకా నెక్స్ట్ పర్వ్యూలో కూడా ఇంకా కొంతమంది ఇంకా డెడ్ ఎండ్కి రాలా అది ఆమె చూపించినాయి. ఫస్ట్ సెక్యూరిటీ రింగ్ ఉంటుంది చూసారా, సీఎంకి ప్రైమ్ మినిస్టర్కి ఒక రింగ్లో జరిగిన వ్యవహారమే చూపించింది. సెకండ్ రింగు థర్డ్ రింగ్లో చూపిస్తే అల్టిమేట్గా ఎవరున్నారో కూడా బయటకు వస్తుంది, రాకుండా ఉండదు. ఆయన అన్నట్టు మాకు ఇప్పుడు వీళ్ళు చెప్తుంది ఎవరు, బయట వాళ్ళు చెబుతున్నారా ప్రజల్లో మాకు బాగా మద్దతు ఉందంటే హత్య చేసిందే మీరని చెప్తుంది వాళ్ళ సొంత చెల్లెళ్ళు ఇద్దరు. కాబట్టి ఆయన మాటకు విలువ ఉందండి. అంబటి రాంబాబు గారు రేపల్లో ఉన్నాడు, జరిగింది పులివెందుల్లో, జరుగుతున్న ఆ కుటుంబ వ్యవహారాలన్నీ అక్కడి నుంచి అవుతున్నాయి. ఈయనట చెబుతాడు అంబటి రాంబాబు గారు నేను ఇచ్చే సర్టిఫికేట్లు చెల్లవు కదా, సునీతారెడ్డి షర్మిల ఇచ్చే సర్టిఫికేట్లు చెల్లుతాయి, అవినాష్ రెడ్డి గారి ఇంట్లో ఎవరున్నారో చూపిస్తున్న గూగుల్ టేక్అవుట్ కరెక్ట్ అది.